Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి సోషల్ చెప్తున్నాము. దాంట్లో 10th క్లాస్ది చూస్తున్నాము. దాంట్లో ఫస్ట్ లెసన్ అయిన భారతదేశం భౌగోళిక స్వరూపాల క్లాస్ని ఈరోజు చూస్తూ వెళ్ళిపోదాము.
మనము లాస్ట్ వీడియోలో భారతదేశం యొక్క ఉనికిని చూసుకున్నాము. అదేవిధంగా మనకు ప్రదేశాలు, వాటి దూరము, విస్తీర్ణత ఎంత ఉంది అనేది చూసుకున్నాము. అదేవిధంగా భారతదేశం యొక్క కాలమానం గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా భారతదేశ భూగర్భ నేపథ్యాన్ని కూడా మనం చూసుకున్నాము. నెక్స్ట్ భౌగోళిక స్వరూపాల గురించి చెప్పుకున్నాము. మళ్ళీ భౌగోళిక స్వరూపాలు 6 రకాలు ఉంటాయని ఆ 6 గురించి చెప్పుకొని దాంట్లో ఫస్ట్ వన్ హిమాలయాల గురించి స్టార్ట్ చేసాము. హిమాలయాలు తిరిగి 3 రకాలు ఉంటాయని, ఒకటి హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాని, 2 హిమాచల్ శ్రేణి అని లేదా నిమ్న అని, థర్డ్ వన్ శివాలిక్ శ్రేణి అని చెప్పుకోవడం జరిగింది. అయితే లాస్ట్ క్లాస్లో మనము హిమాద్రి శ్రేణిని, హిమాచల్ శ్రేణి గురించి ఎక్స్ప్లెనేషన్ చూసుకున్నాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి. ఈ రోజటి క్లాస్లో మనం శివాలిక్ శ్రేణి గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోదాము. హిమాలయాలలోపు చివరి వను శివాలిక్ శ్రేణి. దీన్ని చూడండి, శివాలిక్ హిమాలయాలు హిమాలయాల ఆవిర్భావ చివరి దశలో ఏర్పడ్డాయి. అంటే ఈ శివాలిక్ శ్రేణి అనేది హిమాలయాల చివరి దశలో ఏర్పడినటివే ఏంటివి అంటే శివాలిక్ శ్రేణి అన్నమాట. ఈ హిమాలయాలు బాహ్య శ్రేణులను కలిగి ఉన్నందువలన వీటిని బాహ్య హిమాలయాలు అని పిలుస్తారు. అంటే ఇవి చివరిగా ఉంటాయి కదా, అంటే చివర అంటే బాహ్యగా బయటికి ఉంటాయి కాబట్టి వీటిని బాహ్య శ్రేణులు లేకపోతే బాహ్య హిమాలయాలు అని పిలవడం జరుగుతుంది వీటిని, శివాలిక్ శ్రేణిని. అయితే ఇవి ఎలా కనిపిస్తాయంటే నిటారైన ఉత్తర వాలు కలిగి ఉండటం వల్ల ఇది హాగ్బాగ్ మాదిరిగా కనిపిస్తుంది అన్నమాట. ఈ శ్రేణి నిమ్న హిమాలయాలకు సమాంతరంగా మనకు నిమ్న హిమాలయాలు అంటే మిడిల్వి కదా, దానికి ఎంత ఉంటాయి అంటే సమాంతరంగా 2400 కిలోమీటర్స్ పొడవున పోట్వార్ పీఠభూమి నుండి బ్రహ్మపుత్ర లోయ వరకు వ్యాపిస్తుందన్నమాట. ఏది? శివాలిక్ శ్రేణి. శివాలిక్ శ్రేణి వెడల్పు హిమాచల్ ప్రదేశ్లో 50 కిలోమీటర్స్ ఉంటే అరుణాచల్ ప్రదేశ్ లోపల 15 కిలోమీటర్స్ ఉంటుంది కన్నా తక్కువగా మారుతూ ఉందన్నమాట. దాదాపు ఒక అవిచ్ఛిన్న క్రమంలోని ఉన్న ఈ చిన్న గుట్టలు 80 నుంచి 90 కిలోమీటర్స్ ఖాళీని కలిగి మనకు తీస్తా నది లోయ లోపల విస్తరించబడ్డాయి. మనకు ఇక్కడ శివాలిక్ శ్రేణిలో ఉన్న నది ఏది అంటే తీస్తా నది అన్నమాట. ఈ శివాలిక్ శ్రేణి ఎత్తు ఎంత ఉంటుంది అంటే 600 నుంచి 1500 మీటర్లు మారుతూ ఉంటుంది.
నెక్స్ట్ చూడండి, హిమాలయాల ఆవిర్భావంలో చివరగా ఏర్పడ్డ శివాలిక్ శ్రేణులు హిమాలయాల ఎగువ పరివాహక ప్రాంతాల నుండి వచ్చే నదీ ప్రవాహాన్ని అడ్డుకోవడంతో ఇక్కడి లోయలో పెద్ద సరస్సులు ఏర్పడ్డాయి అన్నమాట. ఈ నదులచే తీసుకురాబడ్డ బురద మరియు అవక్షేపాలు ఇక్కడి సరస్సులలో నిక్షేపించబడ్డాయి. నదులు అదేవిధంగా శివాలిక్ శ్రేణుల గుండా తమ మార్గాన్ని ఖండించిన తర్వాత ఇక్కడ మనకు సరస్సులు ఎండిపోయి పశ్చిమాననేమో మనకు డూన్స్ మరియు తూర్పుననేమో డౌర్స్ అనబడే మైదానాలు ఏర్పడ్డాయి. మనకు తూర్పుననేమో ఏం ఏర్పడుతున్నాయి? తూర్పుననేమో డౌర్స్, మనకు పశ్చిమాననేమో డూన్స్. ఇట్లా మనం మ్యాపింగ్ లాగా పెట్టుకుంటే చూసినామనే మనకు ఐడెంటిఫైకి ఈజీగా ఉంటుంది. పశ్చిమాననేమో డోన్స్, ఇక్కడనేమో తూర్పుననేమో డౌర్స్ అన్నమాట. ఇలా గుర్తుంచుకోవాలి. ఈ 75 కిలోమీటర్స్ పొడవున మరియు మనకు 50 నుంచి 20 కిలోమీటర్స్ వెడల్పైన ఉత్తరాంచల్లోని డెహ్రాడూన్ లాంటి మైదానాలకు మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ చూడండి, హిమాలయాలకు తూర్పు వైపున సరిహద్దుగా బ్రహ్మపుత్ర లోయ ఉంది. అరుణాచల్ ప్రదేశ్ లోపల మనకు దిహాంగ్ లోయ తర్వాత హిమాలయాలు జడపిన్ను వంపు హెయిర్ బ్యాండ్ తీసుకొని దక్షిణానికి మనకు తిరిగి ఈశాన్య రాష్ట్రాలన్నిటిలో విస్తరించి ఉందన్నమాట. ఈ భారతదేశానికి ఇక్కడ తూర్పు సరిహద్దుగా మనకు హిమాలయాలు ఉన్నాయి. ఈ పర్వతాలను పూర్వాంచల్ అని పిలుస్తారనమాట. ఇవి అవక్షేప శిలలతోనూ ఇసుకతోనూ ఏర్పడినవి. ప్రాంతీయంగా మనకు పూర్వాంచల్ పర్వతాలను పాట్కాయ్ కొండలని, నాగా కొండలని, అదేవిధంగా మణిపూర్ కొండలని, కాశీ కొండలని, మిజో కొండలని పిలుస్తారు. అంటే ఈ పూర్వాంచల్ కొండలను మనం ఒక్కొక్క ప్లేస్లలో ఒక్కొక్క పేరుతో పిలవడం జరుగుతుంది. అంటే ఏ ప్రాంతానికి సంబంధించి ఆ ప్రాంతాలలోపు వేరు వేరు పేర్లతో పిలవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు చూడండి, హిమాలయాలు తూర్పు వైపుగా మనకు సరిహద్దుగా ఏమున్నాయి అంటే బ్రహ్మపుత్ర లోయ ఉంది. ఇది అరుణాచల్ ప్రదేశ్లోని దిహాంగ్ లోయ తర్వాత ఈ హిమాలయాలు జడపిన్ను వంపును తీసుకొని మనకు తిరిగి ఇది ఎక్కడ అంటే ఈశాన్య లోపల విస్తరించిందనమాట. మనకు భారతదేశం లోపల ఇక్కడ తూర్పు సరిహద్దుగా కూడా మనకు హిమాలయాలు ఉన్నాయన్నమాట. అయితే ఈ హిమాలయాలను పూర్వాంచల్ అని పిలుస్తారు. ఈ పర్వతాలను అక్కడ మనం ఏమంటామంటే పూర్వాంచల్ అంటారు. ఇవి అవక్షేపాల శిలలతోనూ ఇసుకతోటి ఏర్పడతాయి. కాబట్టి ఇవి పూర్వాంచల్ పర్వతాలను పాట్కాయ్ కొండలని, నాగా కొండలని, మనకి మణికొండలని, కాశీ కొండలని, మిజో కొండలని పిలవడం జరుగుతుంది. ఇవి ఎందుకు అంటే ఒక్కొక్క ప్రాంతాలలోపు ఈ పూర్వాంచల్ పర్వతాలను ఒక్కో పేరుతో పిలవడం జరుగుతుంది.
నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒక బాక్స్ ఉంది మనకి, కొండలు, రాష్ట్రము, రాష్ట్రాలు. మనకు ఈ పూర్వాంచల్ ఏమో అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరంలో పిలుస్తారు. పాట్కాయ్ కొండలని ఎక్కడ పిలుస్తారు అంటే అరుణాచల్ ప్రదేశ్ లోపల పిలుస్తారు. నాగా కొండలని ఎక్కడ పిలుస్తారు? నాగాల్యాండ్ లోపల. కాశీ కొండలని మేఘాలయలో పిలుస్తారు. మణిపూరి కొండలని మణిపూర్లో పిలవడం జరుగుతుంది. మనకు ఇలాంటి ఉన్నప్పుడు జతపరచంలోపు కూడా అడగడానికి ఛాయిస్ ఉంటుంది కాబట్టి ఇవి ఒకసారి గుర్తుంచుకోండి. ఇవి ఈజీగానే ఉంటాయి. నాగకొండలు అంటే నాగా అని, కాశీ అంటే మనకు మేఘాలయాలు గుర్తుకు రావాలి కాబట్టి మేఘాలయాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. మణిపూరి అంటే పేరు లోపలనే ఉంది మణిపూరి అని. పాట్కాయ్ అంటే అరుణాచల్ ప్రదేశ్ అనేది ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇవి రెండు పూర్వాంచల్ది పాట్కాయ్ది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పూర్వాంచల్ ఏమో అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరం వస్తుంది. ఇక్కడ పాట్కాయ్ ఏమో అరుణాచల్ ప్రదేశ్ వస్తుంది. ఇది కొంచెము గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూడండి, హిమాలయాల వల్ల శీతోష్ణ స్థితి అనేక విధాలుగా ప్రభావితం అవుతుంది. ఇవి భారతదేశ ఉత్తర సరిహద్దులలో రక్షణ కవచాలుగాను ఉండి మనకు తీవ్ర చలికాలంలో మధ్య ఆసియా నుండి వచ్చే చల్లటి గాలులు మనని అడ్డుకుంటాయి. అంటే హిమాలయాల వల్ల మనకి ఏం లాభము ఉంటుంది అంటే మనకు భారతదేశానికి ఇవి సరిహద్దు రక్షణ కవచాలుగాను ఉంటుంది. మనకు మధ్య ఆసియా నుండి వచ్చే చల్లగాలులు రాకుండా హిమాలయాలు మనకు రక్షణని ఇస్తుంది. అదేవిధంగా వేసవిలో వర్షాలకు పశ్చిమ కనుమలు దాటిన తర్వాత ప్రాంతాలలోపు మనకు ఋతుపవన తరహాలలోపు మనకు శీతోష్ణ స్థితికి హిమాలయాలే కారణం అన్నమాట. అవే లేకపోతే ఉత్తర ప్రాంతం పొడిగా ఉండేది. ఈ హిమానీ నదులు మనకు మంచినీళ్ళు అందించడంలో హిమాలయ నదులు సంవత్సరం పొడవునా నీళ్ళు ఉంటాయి. ఎందుకు అంటే మనకు హిమానీ నదులు మంచు కరుగుతుంది, నీరు ప్రవహిస్తూ ఉంటుంది కదా. అట్లా ఉండడం వల్ల నదులు అనేటివి అక్కడ ఇంకిపోవు అన్నమాట. ఎప్పుడు సంవత్సరం పొడవునా నీళ్ళు అక్కడ ఉంటాయి. ఈ నదుల కొండల నుంచి కిందికి తెచ్చే ఒండ్రు మట్టి వల్ల మైదాన ప్రాంతాలు చాలా సారవంతంగా ఉంటాయి. మనకు ఇలా నదులు పారుతూ ఉండడం వల్ల మనకు ఆ నదుల నుంచి కొండల నుంచి కిందికి వచ్చే ఈ ఒండ్రు మట్టి వల్ల ఆ ప్రాంతం యొక్క మనకు మైదాన ప్రాంతాలు ఎలా ఉంటాయి అంటే సారవంతంగా ఉంటాయి. ఇది మనకు హిమాలయాల గురించి. ఒకసారి మనము హిమాలయాల గురించి చెప్పుకుంటే హిమాలయాలు మూడు రకాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఒకటి ఉన్నత హిమాలయాలు, దీన్నే హిమాద్రి హిమాలయాలు అంటారు. రెండు నిమ్న హిమాలయాలు, మూడు శివాలిక్ హిమాలయాలు.
మళ్ళీ ఉన్నత హిమాలయాలు ఇవి ఎక్కడ అంటే హిమాలయాలకు ఉత్తరం దిక్కులో ఉంటాయి. వీటి ఎత్తు ఎంత అంటే 6100, 6100 మీటర్స్ ఉంటుంది. ఇక్కడ మనకు హిమానీ నదులు అంటే మంచు ఉంటుంది కాబట్టి ఇక్కడ హిమానీ నదులు ఉంటాయి. నిమ్న హిమాలయాలు మనకి ఎంత ఎత్తులో ఉంటాయంటే 3500 నుంచి 4500 మీటర్ల ఎత్తు వరకు ఉంటాయి. ఇక్కడ చూడండి, కూలు, కాంగ్రా, కాశ్మీర్ లోయలు, సిమ్లా, ముసోరి, నైనిటాల్, రాణిఖేత్ అనేటివి ఉంటాయి. మనం ఈ నిమ్న హిమాలయ లోపలనే వేసవి విడుదల గురించి కూడా చెప్పుకున్నాము. నెక్స్ట్ శివాలిక్ శ్రేణి లోపల ఎత్తు ఎంత ఉంటుంది అంటే ఈ శివాలిక్ వేమో హిమాలయాలకు చివరి దశ లోపల ఏర్పడినటివి శివాలిక్ శ్రేణులు అన్నమాట. మనకు నిమ్న హిమాలయాలేమో హిమాలయాలకు దక్షిణాన శివాలిక్ శ్రేణికి, అదేవిధంగా ఉత్తరాన ఉన్న హిమాలయాలకు మధ్యన ఉన్నటివి నిమ్న హిమాలయాలు. శివాలిక్ వేమో హిమాలయాలకు చివరిలో ఉంటాయి కాబట్టి ఇవి శివాలిక్ శ్రేణులు ఉంటాయి. వీటి ఎత్తు ఎంత అంటే 900 నుంచి 1100 మీటర్ల వరకు ఉంటుంది. ఇక్కడ జమ్మి కొండలు మనకు కాశ్మీర్ లోపల, మిష్మి కొండలు అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ లోపల ఉంటాయి. కచారేమో అస్సాం లోపల ఉంటుంది. మనకి శివాలిక్ లోపలనే పూర్వాంచల్ కొండలు ఉంటాయి. వీటిని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. పాట్కాయ్, నాగా, కాశీ, మణిపూర్, మిజో కొండలు ఇలా ఉంటాయి. ఇవి హిమాలయాలకు సంబంధించింది. హిమాలయాలకు సంబంధించింది ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ గంగా సింధు నది మైదానం గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.